ఈవీఎం విధ్వంసం కేసులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన విదేశాలు పారిపోయేందుకు చూస్తున్నారని నోటీసుల్లో పేర్కొన్నారు. అన్ని ఎయిర్పోర్టులను అప్రమత్తం చేశారు ఏపీ పోలీసులు. పిన్నెల్లపై 10 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పిన్నెల్లపై ఐపీసీ 143, 147, 448, 427, 353, 453, 452, 120B, RP act 131, 135 కింద కేసులు పెట్టారు. ఇప్పటికే A1 అని పేర్కొంటూ కోర్టులో మెమో దాఖలు చేశారు. మరోవైపు హైదరాబాద్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలింపు కొనసాగుతుంది. హైదరాబాద్లో ప్రత్యేక బృందాలు పిన్నెల్లి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఈవీఎంల ధ్వంసం కేసులో వెంటనే అరెస్ట్ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో మరింత స్పీడ్ పెంచాయి. ఇటు సంగారెడ్డి జిల్లా కంది దగ్గర పిన్నెల్లి వాహనాలను పోలీసులు గుర్తించారు. ముంబై హైదరాబాద్ హైవేపై కార్లు వదిలేసి పిన్నెల్లి బ్రదర్స్ పరారైనట్లు భావిస్తున్నారు. డ్రైవర్ను అదుపులో తీసుకుని విచారించడంతో పాటు వాహనాలను హైదరాబాద్ తరలించారు. మరోవైపు పిన్నెల్ల విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారన్న సమాచారంతో ఎయిర్పోర్ట్ను అప్రమత్తం చేశారు. ఇక ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనలో ఆయనపై 10 సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. అల్లరి ఘటనలో పిన్నెల్లను A1గా చేరుస్తూ కోర్టులో మెమో దాఖలైంది. ఈవీఎంలు ధ్వంసమైనప్పటికీ రీపోలింగ్ అవసరం లేదంటున్నారు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా.
మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ 1గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. So this issue yesterday afternoon it was some video was released. So that video is correct. And then apart from filing this memo, in 2 days back file memo చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి. నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, చాలా సీరియస్గా దీన్ని తీసుకొని you should arrest him immediately orders కూడా ఇవ్వడం జరిగింది. Morning in writing also Election Commission has asked that whether he was involved or not, and if has involved whether FIR has been filed against or not, and if FIR filed arrest చేశారు లేదా. సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది. అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలీస్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రేడ్ చేయడం జరిగింది. He was not found. So several teams are now moving around.
ఈవీఎంలో data సేఫ్గా ఉందన్నారు ముఖేష్ కుమార్ మీనా. అలాగే అల్లర్లు జరగడానికి అవకాశం ఉన్న ప్రాంతాలను ఇప్పటికే గుర్తించామని, భారీ భద్రత నడుమ కౌంటింగ్ జరుగుతుందన్నారు.